హీరోగా ఒక వెలుగు వెలిగిన jagapathibabu విలన్గా కూడా గొప్పగా చేస్తాడని నిరూపించిన సినిమా లెజెండ్. ఇటీవలే ఈ సినిమా 10 ఏళ్లను పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా తాజా ఇంటర్వ్యూలో jagapathibabu మాట్లాడుతూ, లెజెండ్ 10 ఏళ్లను పూర్తి చేసుకోవడం ఆనందంగా ఉంది. ఈ సినిమా ఫంక్షన్కి వెళ్ళడానికి ట్రై చేశాను కానీ కుదరలేదు. నా కెరియర్లో ఎప్పటికీ మర్చిపోలేని సినిమానే ఇది అని అన్నారు. ఇక లెజెండ్ సినిమాకి ముందు 3 ఏళ్ల పాటు నేను ఇంట్లో ఖాళీగా కూర్చున్నాను. ఎవరైనా సరే నాతో సినిమాలు చేస్తారేమోనని అవకాశాల కోసం ఎదురు చూస్తూ కూర్చునేవాడిని. అలాంటి పరిస్థితుల్లో నన్ను వెతుక్కుంటూ లెజెండ్ సినిమా వచ్చింది. నేను విలన్గా చేస్తానా లేదా అనే సందేహంతో వాళ్ళు వచ్చారు. నేను ఏమాత్రం ఆలోచన చేయకుండా ఒప్పుకున్నాను. ఈ సినిమా నా కెరియర్కి చాలా హెల్ప్ అయింది అని చెప్పారు. jagapathibabu విలన్గా చేయడం ఏంటని చాలామంది విమర్శించారు. సినిమా రిలీజ్ తర్వాత చాలామంది మెచ్చుకున్నారు. ఆ స్థాయి పవర్ఫుల్ విలనిజం విలన్ వైపు నుంచి ఉండడానికి హీరోగా బాలకృష్ణ గారు ఒప్పుకోవడం విశేషం. విలన్ పవర్ఫుల్గా ఉన్నప్పుడే హీరోయిజం నెక్స్ట్ లెవెల్కి వెళుతుందనే ఆయన మాట అక్షర సత్యం. ఆయనతో నటించడం నాకు ఎంతో కంఫర్టబుల్గా ఉండేది అని అన్నారు.